మిమ్మల్ని రౌండ్లో కూర్చోపెట్టాను కదా, మీకు ఒక బాల్ ఇచ్చాను ఇప్పుడు. ఏది బాల్ ఏది చూపించండి. ఓకే, ఆ బాల్ని ఎవరో ఒకళ్ళ మీదకి వెయ్యాలి. ఎవరి మీద బాల్, ఎవరి దగ్గరికి బాల్ వస్తుందో వాళ్ళు మీకు దగ్గరగా ఉన్న అమ్మాయి ఎవరు, దూరంగా ఉన్న అమ్మాయి ఎవరు, లేదా దగ్గరగా ఉన్న అబ్బాయి ఎవరు, దూరంగా ఉన్న అబ్బాయి ఎవరో చెప్పాలి. సరేనా? దగ్గరగా దూరంగా చెప్పండి. దగ్గరగా, near far, near far. Ready, one two three start. ఓ Anu దగ్గరికి వచ్చి ఆగింది. అను చెప్పమ్మా.
నాకు దూరం అబ్బాయి నాని.
ఏంటి నాని చెయ్యొద్దు. దగ్గరగా ఉంది,
సుతులయ్య.
దగ్గరగా శృతిలయ. ఓకే, నెక్స్ట్ నువ్వు ఇంకా ఒకరికి వేసేసాయి, వెయ్యి. ఓ పునర్వి దగ్గరికి వెళ్ళింది. పునర్వి చెప్పమ్మా.
నాకు దూరంగా ఉండేది అనుష అక్క, నా అమ్ముడు ఉండేది గగన్సుడి.
అమ్మిడి ఉండేదనాలా, దగ్గరగా ఉందనాలా?
దగ్గరగా.
ఓకే, ఇంకోళ్ళకి వేసేసాయి బాలు. ఓ చిరంజీవి, చెప్పు, నీకు దగ్గరగా దూరంగా ఎవరెవరు ఉన్నారు చెప్పు.
గగన.
గగన దగ్గరుందా దూరంగా ఉందా?
దూరంగా.
చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. చెప్పు.
దగ్గర జశ్వంత్.
దగ్గరగా ఉన్నది, దూరంగా ఉన్నది?
జశ్వంత్. గగన.
Okay, very good. ఇంకోళ్ళకి వేసేసే బాలు. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసేయాలి. శుభకర్, జశ్వంత్ చెప్పమ్మా.
నాకు దూరంగా ఉండేది అనుష, నాకు దగ్గరగా ఉండేది మోహి.
Very good. ఇంకోళ్ళకి వేసే బాల్ వేసే ఫాస్ట్. భానుతేజ చెప్పు త్వరగా. నీకు దగ్గరగా ఎవరున్నారు? మీ అన్న దగ్గరకు ఉన్నాడా? అన్న దగ్గరకు ఉన్నాడా దూరంగా ఉన్నాడా? దగ్గర ఎవరున్నారు? అనుష, very good. ఇప్పుడు వేసే వేరే వాళ్ళకి బాల్ వేసేయి. చందు, నీకు దూరంగా ఎవరున్నారు చెప్పు. దూరంగా ఎవరున్నారు? నీకు దూరంగా ఎవరున్నారు చెప్పు. శృతి ఉందా? నీకు దగ్గరగా ఎవరున్నారు? నీకు నువ్వే ఉన్నావా దగ్గరగా? నీ పక్కనే ఉన్నవాళ్ళు నీకు దగ్గరగా ఉన్నారు. ఎవరున్నారు నీ పక్కనే?
ఏడు.
ఎవరు?
చెన్ను.
చెన్ను, very good. వేరే వాళ్ళకి వేసేసేయండి ఫాస్ట్. ఇలాగనే గేమ్ ఆడుతూ ఉండాలి. ఇంకా టెన్ మినిట్స్ ఆడతారా ఇలాగా? ఓకే.